నమస్కారం, U9 media news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కేంద్రానికి చంద్రబాబు సర్కార్ స్పెషల్ రిక్వెస్ట్, సిఎస్ పదవీ కాలం పొడిగించాలని వినతి. తెలంగాణ కేబినెట్ విస్తరణ, నలుగురికి మంత్రులుగా ఛాన్స్ దక్కే అవకాశం. పుష్ప 2 కొత్త రిలీజ్ డేట్ డిసెంబర్ 6న వరల్డ్ వైడ్ గా రిలీజ్. తెలంగాణకు రెయిన్ అలర్ట్, పలు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ పదవీ కాలం పొడిగించాలని నిర్ణయించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నీరబ్ పదవీ కాలాన్ని 6 నెలలు పొడిగించాలని కోరుతూ ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి బుధవారం లేఖ రాశారు. నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ నెల మొదటి వారంలో ఏపీ సీఎస్గా బాధ్యతలు స్వీకరించారు. ఆయన పదవీ కాలం నెలాఖరులో ముగియనుండటంతో రిటైర్ కాబోతున్నారు. ఏపీ ప్రభుత్వం ఆయన సేవలు కొనసాగించాలని భావిస్తోంది. ఈ మేరకు కేంద్రానికి లేఖ రాసింది. నీరబ్ కుమార్ ప్రసాద్ సీనియారిటీ ప్రకారం సీఎస్ కావాల్సి ఉంది. కానీ గత ప్రభుత్వ హయాంలో జవహర్ రెడ్డిని సీఎస్గా నియమించారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం సీనియారిటీకి ప్రాధాన్యమిస్తూ నీరబ్ను సీఎస్గా నియమించిన సంగతి తెలిసిందే. సీనియారిటీలో ముందున్న నీరబ్ కుమార్ ప్రసాద్కు అవకాశం దక్కింది. ఆయనకు 10 రోజుల సర్వీస్ మాత్రమే ఉండడంతో మరికొంత కాలం పాటు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సర్వీస్ పొడిగించాలని కేంద్రాన్ని కోరారు. మరి ఒకే విడతలో 6 నెలలు పొడిగింపు ఇస్తారా, 3 నెలల చొప్పున 2 సార్లు పొడిగిస్తారా అన్నది చూడాలి. ఏపీలో కొత్తగా కొలువుతీరిన టీడీపీ కూటమి ప్రభుత్వం పలువురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్ పేషీలో కీలకంగా వ్యవహరించిన ఐఏఎస్ అధికారులు శ్రీలక్ష్మి, రజత్ భార్గవ్, ప్రవీణ్ ప్రకాష్లను సాధారణ పరిపాలనా శాఖకు జీఏడీ రిపోర్టు చేయాలని ఆదేశించింది. అలాగే AP medical services and infrastructure development corporation MD Muralidhar రెడ్డిని జీఏడీకి రిపోర్టు చేయాలని ఆదేశించింది. మొత్తం 19 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈసారి ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, వైసీపీ అధినేత వైఎస్ జగన్ మధ్య పోరుతో పాటు మరో పోటీ అత్యంత ఆసక్తిని రేకెత్తించింది. అదే కడప లోక్సభ నియోజకవర్గంలో అక్కా తమ్ముళ్ల మధ్య జరిగిన ఎన్నికల సమరం.
కడప లోక్సభ స్థానానికి వైసీపీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ చేయగా ఆయనకు పోటీగా కాంగ్రెస్ నుంచి వైఎస్ షర్మిల బరిలోకి దిగారు. దీంతో ఈ నియోజకవర్గంపై రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉత్కంఠ నెలకొంది. అయితే చివరకు విజయం మాత్రం అవినాష్ రెడ్డినే వరించింది. AP Congress chief YS Sharmila ఇక్కడ మూడో స్థానానికి పడిపోయారు. ఇక ఆ ఓటమిపై తాజాగా స్పందించారు వైఎస్ షర్మిల. బుధవారం విలేకరుల సమావేశంలో పలు అంశాలపై మాట్లాడిన షర్మిల తన ఓటమిపైన కీలక వ్యాఖ్యలు చేశారు. తన ఓటమికి అలాగే ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఓటమికి గల కారణాలను వెల్లడించారు. కడపలో తాను ఓడిపోవడానికి ప్రధానంగా ఎన్నికల ప్రచారానికి సమయం లేకపోవడమే కారణమని వైఎస్ షర్మిల విశ్లేషించారు. ఎన్నికల సమయంలో తాను 14 రోజులు మాత్రమే కడపలో ప్రచారం చేయగలిగానని, మిగిలిన సమయం రాష్ట్ర వ్యాప్త ప్రచారానికే సరిపోయిందన్నారు. అలాగే వైఎస్ఆర్ బిడ్డ పోటీ చేస్తోందన్న విషయం గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందికి తెలియనే లేదని, తన ఓటమికి ఇదే కారణమని వైఎస్ షర్మిల అభిప్రాయపడ్డారు. మరోవైపు ఏపీ ఓటర్లు కూడా ప్రభుత్వాన్ని మార్చాలనే ఉద్దేశంతోనే ఒకే వైపు ఓటేశారని షర్మిల చెప్పారు. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఆశించిన ఫలితాలు రాలేదన్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చకూడదనే ఉద్దేశంతోనే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదనే అభిప్రాయాన్ని షర్మిల వ్యక్తం చేశారు. ఏపీలో రిషికొండ ప్యాలెస్ సంచలనం సృష్టిస్తోంది. సీఎం క్యాంప్ ఆఫీస్ కోసం వందల కోట్ల ప్రజాధనాన్ని జగన్ ప్రభుత్వం దుర్వినియోగం చేసిందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత రిషికొండ వ్యవహారానికి సంబంధించి కీలక విషయాలు బహిర్గతమై రాజకీయాల్లో కాకరేపుతున్నాయి. కాంగ్రెస్ నేత వైఎస్ షర్మిల కూడా జగన్ తీరుపై మండిపడ్డారు. ప్రజాధనం దుర్వినియోగమైంది నిజమే అయితే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. రిషికొండ ప్యాలెస్ కాంట్రవర్సీపై జాతీయ మీడియాలో కూడా కథనాలు వెలువడుతున్న నేపథ్యంలో ఏపీ కేబినెట్ మంత్రి, TDP general secretary Nara Lokesh స్పందించారు. జగన్ దోపిడీ యావత్ దేశాన్ని షాక్కు గురిచేసిందని అన్నారు. తమ పిల్లలకు ఓ గూడు కల్పించేందుకు పేదలు అలమటిస్తుంటే జగన్ మాత్రం ప్రజాధనంతో తన కోసం ప్యాలెస్ నిర్మించుకున్నారు. ఆయన దోపిడీ యావత్ దేశాన్ని షాక్కు గురిచేశాయి. ఈ విషయంలో ఎంక్వైరీ జరిపించి న్యాయం జరిగేలా చూస్తాము. ఈ భవనం ప్రజలకు చెందేలా చేస్తాము అని ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. తెలంగాణలో ఎన్నికల హడావిడి ముగిసింది. అసెంబ్లీ ఎన్నికలు పూర్తయి ప్రభుత్వం ఏర్పడిన 4 నెలలకే పార్లమెంట్ ఎన్నికలు రాగా అవి కూడా పూర్తి కావడంతో ప్రభుత్వం పాలనపై దృష్టి సారించింది. అందులో భాగంగా పూర్తి స్థాయి మంత్రివర్గ విస్తరణ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోగా ఆయనతో పాటు మరో 11 మంది మాత్రమే మంత్రులుగా బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ కేబినెట్లో 18 మంత్రి పదవుల వరకు ఛాన్స్ ఉండగా ప్రస్తుతానికి నలుగురిని కేబినెట్లోకి తీసుకోవాలని సీఎం రేవంత్ భావిస్తున్నారట. ఈ నెల చివరి వారం లేదా జూలై మొదటి వారంలో విస్తరణ ఉండనున్నట్లు సమాచారం. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి వద్ద కీలకమైన హోంశాఖతో పాటు municipal administration and urban development, general administration, విద్య వంటి కీలక శాఖలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయా శాఖలను కొత్త మంత్రులకు అప్పగించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఈ విషయమై ఢిల్లీ పెద్దలతో చర్చించగా విస్తరణకు అధిష్టానం ఓకే చెప్పిందని గాంధీ భవన్ వర్గాలు వెల్లడిస్తున్నారు. తొలి దశలో నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి ఆ తర్వాత ఇద్దరిని తీసుకోనున్నట్లు సమాచారం. అయితే మంత్రి పదవుల రేసులో చాలా మంది ఉన్నా ప్రముఖంగా కొందరి పేర్లు వినిపిస్తున్నాయి. కుల, సామాజిక, రాజకీయ సమీకరణ నేపథ్యంలో కొత్త వారికి మంత్రి పదవులు కట్టబెట్టనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. చిప్స్ ప్యాకెట్లో చచ్చిన కప్ప, ఐస్ క్రీంలో మనిషి వేలు, చాక్లెట్ సిరప్లో ఎండిపోయిన ఎలుక కళేబరం. ఇటీవల కాలంలో వెలుగు చూసిన దారుణాలు ఇవి. ఈ వార్తలు వింటే చాలు బయట ఏదైనా తినాలంటే వణుకు పుడుతోంది. చిన్న చితికా హోటళ్లు, రెస్టారెంట్లలోనే కాదు, పేరు మోసిన బడా హోటళ్లలోనూ ఇదే వ్యవహారం నడుస్తోంది. ఏ మాత్రం శుభ్రత లేకుండా, ప్రజల ఆరోగ్యం గురించి పట్టింపు లేకుండా పాడైపోయిన వస్తువులతో ఆహార పదార్థాలు తయారు చేసి విక్రయిస్తున్నారు. డేట్ అయిపోయిన వస్తువులతో వండి వడ్డిస్తున్నారు. కాసుల కోసం కక్కుర్తిపడి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతీస్తున్నారు. ఇటీవల కాలంలో హైదరాబాద్ నగరంలోని పలు రెస్టారెంట్లు, హోటళ్లు, ప్రైవేట్ హాస్టళ్లపై వరుసగా దాడులు చేసిన ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు అక్కడి పరిస్థితులు చూసి షాక్కు గురయ్యారు. తాజాగా జంట నగరాల్లో ఫేమస్ అయిన సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్లో ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో విస్తుపోయే అంశాలు వెలుగు చూశాయి. నాసిరకం వస్తువులతో పాటు కిచెన్లో అధ్వాన్న పరిస్థితులను అధికారులు గుర్తించారు. పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేసి వండి పెడుతున్నట్లు తనిఖీల్లో బయటపడింది. ఫుడ్ తయారు చేసి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుతూ ఆర్డర్ల మేరకు అప్పటికప్పుడు వేడి చేసి కస్టమర్లకు అందిస్తున్నట్లు తేలింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ కాంబినేషన్లో వస్తున్న చిత్రం పుష్ప 2. ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ ను చిత్ర బృందం నేడు ప్రకటించింది. డిసెంబర్ 6న వరల్డ్ వైడ్ గ్రాండ్ గా రిలీజ్ అవుతుందని వెల్లడించింది. ఈ మేరకు hero Allu Arjun release date poster ను సోషల్ మీడియాలో పంచుకున్నారు. తలకు కట్టు, చేతిలో సమురాయి ఖడ్గం పట్టుకున్న అల్లు అర్జున్ ను ఈ పోస్టర్లో చూడొచ్చు. అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప చిత్రం ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాంతో పుష్ప 2 పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన పాటలకు, టీజర్లకు విశేషమైన స్పందన లభించింది. వాస్తవానికి పుష్ప 2 చిత్రాన్ని ఆగస్టు 15న విడుదల చేయాలని చిత్ర బృందం భావించింది. అయితే అదే రోజున రామ్ పోతినేని డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ అవుతోంది. దాంతో పాటే మరికొన్ని బాలీవుడ్ చిత్రాలు కూడా అదే రోజున ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. అందువల్లే పుష్ప 2 రిలీజ్ డేట్ వాయిదా పడినట్టు టాక్ వినిపిస్తోంది. ముంబైలో కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించింది మూవీ టీం. ఈ ఈవెంట్ కి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పదుకొనే హాజరయ్యారు. ఇక ఈ ఈవెంట్ ను హీరో రానా హోస్ట్ చేశారు. ఈ సందర్భంగా మూవీ డైరెక్టర్ నాగశ్విన్ ఈ స్టోరీ చెప్పినప్పుడు ఎలా అనిపించిందంటూ మూవీ టీంను అడిగారు రానా. దీనికి ఒక్కొక్కరు సమాధానమిస్తూ నాగశ్విన్ విజన్ చాలా గొప్పదంటూ ప్రశంసించారు. ఇక ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటికీ ఈ ఈవెంట్ కి దీపిక హాజరవ్వడం విశేషం. అయితే దీపిక స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు చేయి పట్టుకుని మరీ ప్రభాస్ జాగ్రత్తగా తీసుకొచ్చారు. ఇక ఈ ఈవెంట్ లో ప్రభాస్ ను ఓ రేంజ్ లో ఆట పట్టించారు బిగ్ బి. ఇదే ఈవెంట్ కి మెయిన్ హైలైట్ అయింది. ఈ ఫోటోలపై ఓ లుక్ వేయండి. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా జిల్లా అధికారుల పరిచయ కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి డోలా శ్రీ బాలవీర ఆంజనేయ స్వామి.
ఒంగోలు ప్రకాశం భవనంలోని స్పందన సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం విధి విధానాలలో చాలా మార్పులు ఉన్నాయని, అధికారులు వాటిని గమనించి గత ప్రభుత్వ పథకాల పేర్లు మార్చడం జరిగిందని, కానీ కొంతమంది అధికారులు పాత పథకాల పేర్లను కొనసాగిస్తున్నారని, వాటిని మార్చి స్థానిక ఎమ్మెల్యేల సహకారంతో కొత్త ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, గత ప్రభుత్వ నిర్వాకంతో ప్రకాశం జిల్లా 5 సంవత్సరాలు వెనుకబడిపోయిందని, జిల్లాను అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా ముందంజలో నిలపాలని, అందుకు అధికారులు నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మంత్రి డోలబాల వీరాంజనేయ స్వామితో పాటు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, జిల్లా collector AS Dinesh Kumar, SP Garudu Sumit Sunil, జిల్లాలోని వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ప్రజలు మభ్యపెట్టాలనే ఉద్దేశంతో హడావుడిగా పూర్తి చేసామని చెప్పి శిలాఫలకాలు వేసుకున్నారు. లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఈరోజు అధికారులు చెప్పారు, చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, ప్రాజెక్టు పూర్తి కావడానికి సమయం పడుతుంది, ఇంకా గ్రాంట్స్ కావాలి, నిర్వాసితులను ఖాళీ చేయించాలి, లైనింగ్ పూర్తి చేయించాలి, ఈరోజైతే నీళ్లు తీసుకొచ్చే పరిస్థితులు లేవని ఆ రోజు ఎవరైతే అధికారులు ఒత్తిడితో ఏర్పాట్లు చేశారో వాళ్ళు చెప్పారంటే, ఏ ప్రభుత్వం ఎంత డొల్లతనంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసిందో ప్రకాశం జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా మీరు తెలియజేస్తున్న అవసరం మీకుంది. ఇంకో విషయం ఏంటంటే, గుండ్లకమ్మ గేట్లు కొట్టకపోయిన డేట్లు 2020 నుంచి ఒక గేట్లు కొట్టకపోవడం, పూర్తి చేయకపోవటం ఈ రోజు కూడా ఇంకా పూర్తి కాల. దానికి కూడా ఈ నెలాఖరులో పూర్తి చేస్తా ఉన్నారు. బడ్జెట్ కేటాయింపులు లేవని చెప్తా ఉన్నారు. త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేమైతే ఆదేశం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల పట్ల, ప్రజల పట్ల ఉన్న నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుంది. నేను అధికారులు ఒకటే చెప్తున్నాను, అటువంటి మొత్తం ఇద్దరి నుంచి వదలండి. చాలామంది అధికారులు ఇంకా తాత్సారంగా ఉంటున్నారు. యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది. శరవేగంగా ప్రజలకు సేవ చేయాలి. ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల మయం చేశారు. సంపద సృష్టించుకొని అభివృద్ధికి, సంక్షేమానికి మేము ముందుకు పోవడానికి నిర్ణయం చేసుకున్నాం. ఇంకో విషయంగా చూస్తే నా శాఖకు సంబంధించిన గురుకుల పాఠశాలలో కూడా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చెప్పారు, పూర్తి డేటా ఇవ్వాల. ఎస్సీకి పిల్లల చదువుకు సంబంధించి సీట్లు రద్దు చేశారు. వాస్తవాన్ని వాళ్ళు చెప్తూ రేపు తిరిగి మేము ప్రారంభించబోతున్నాం. అసలు డేటా మొత్తం రాష్ట్ర స్థాయిలోనే దాచేశారు.
పిల్లల్ని 1600 1800 మంది పిల్లల్ని సంవత్సరానికి విద్య దూరం చేసి వాటి వివరాలను కూడా దాచేశారు. నిన్న ఒక ఆయన మాట్లాడతాడు, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులు, పోలవరం ఎవరికి అర్థం కాదంట, డాన్స్ వేస్తామంటే ఎట్లా అర్థం అవుతుంది? నోరుంది కదా అని చెప్పేసి అసెంబ్లీలో దూకుడుగా మాట్లాడుతూ ఉంటే ఏదో చేస్తే ఎలా అవుతుంది? చిత్తశుద్ధి లేదు. ఈరోజు నిన్న మా సీఎం గారు విజిట్ చేసి వచ్చారు. ఎవరు బాధ్యత వహిస్తారు నష్టానికంటే సమాధానం లేదు అధికారుల దగ్గర. అధికారులు కూడా ఒకటే చెప్తున్నా, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మీరు చేయాల్సిన బాధ్యతను విస్మరించొద్దు. ఏదైనా కానీ ప్రజా సంక్షేమం అనేది మనకు ముఖ్యం. అభివృద్ధిలో వెనకడుగేస్తే చాలా నష్టపోతారు రాష్ట్రం. ఇప్పటికే విభజన వల్ల నష్టపోయాం. ఈ 5 సంవత్సరాల్లో లోపభూయిష్టమైనటువంటి పరిపాలన వల్ల, అసమర్థ ప్రభుత్వం వల్ల ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. మనం ప్రభుత్వాన్ని, అభివృద్ధిని, సంక్షేమాన్ని బాధ్యత ఉంది. మా ముఖ్యమంత్రి గారు పరిపాలన బాధ్యతలు తీసుకున్న వెంటనే 5 సంతకాలు పెట్టారు. ఒకటి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. ప్రజలకి ఆస్తులకి భంగం కలిగించేటువంటి టైటిల్ డీడ్ అబాలిష్మెంట్ యాక్ట్ మీద సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సేవలో భాగంగా ఎవరి వద్ద ఏ స్కిల్స్ ఉన్నాయో సర్వే చేసి వాళ్ళకి ఉపాధి ఉద్యోగం కల్పించే విధంగా ఆ సర్వే చేపడుతూ సర్వే సంతకం చేయడం జరిగింది. ఇంకా మనకి అన్నా క్యాంటీన్లు మీరు చూస్తే ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు మేము అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు, అన్నా క్యాంటీన్లు మూసేయమన్నారు. నేను మా పాలకొల్లు ఈరోజు మంత్రి గారు, జలశాఖ మంత్రి గారు మేము చెప్పాం, మీకు ఇష్టమైన పేర్లు పెట్టుకోండి, కానీ అన్నా క్యాంటీన్ పేదలకు అన్నం పెట్టమంటే సభను తప్పుదోవ పట్టిస్తూ మాట్లాడాడు. ఈరోజు అన్నా క్యాంటీన్లు కూడా తెలిసి పేదలకి పట్టెడు అన్నం పెట్టేందుకు కూడా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, త్వరలో ప్రారంభిస్తాం కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము ఏదైతే పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా నిన్ననే జీవో కూడా ఇచ్చాం. కొన్ని పథకాలు పేర్లు కూడా మార్చుతూ 1000 రూపాయలు పెంచుతూ 4000 రూపాయలు చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఎప్పుడైతే ప్రకటన చేసామో ఏప్రిల్ నెల, ఆ రోజు నుంచి పెంచిస్తామంటే అపహాస్యం చేశారు. ఈరోజు అక్షర సత్యం చేస్తూ 7,000 రూపాయలు జూలై 1వ తేదీన పెన్షన్దారులకు అందరికీ కూడా మేము పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈరోజు మా ఎమ్మెల్యేలు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా అశోక్ రెడ్డి గారు చెప్పినటువంటి కొన్ని అవకతవకలు ఉన్నాయి. వాటన్నిటి మీద కొంచెం చర్చించి చర్యలు తీసుకునే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా పెన్షన్లు పెంచిన పెన్షన్లని వృద్ధులు, వికలాంగులకి, అదేవిధంగా వితంతువులకు పెంచిన పెన్షన్ని 3 నెలల బకాయిలతో కలిపి మేము అందివ్వబోతామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ రోజున కొన్ని పథకాల పేర్లు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యార్థి విద్యానిధి పథకం, ఆ పేరు తిరిగి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పి లేనిపోని కన్ఫ్యూజన్ చేసి విద్యార్థులను అష్టకష్టాలు పెట్టినటువంటి ఆ పథకాల్ని తిరిగి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, అదేవిధంగా చంద్రన్న పెళ్లి కానుక, ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం, అదేవిధంగా సివిల్ సర్వీస్ ఇన్సెంటివ్ పథకాలని కొత్త పథకాల పేర్లు కూడా తీసుకొని రావడం జరిగింది. వీటన్నిటి కూడా పోయినసారి అసెంబ్లీ మీరు ఒక్కసారి చూస్తే రోజమ్మ గారు చెప్పారు, నీ పేరు పెట్టేవాళ్ళు లేరని పెట్టుకున్నావా అని చెప్పి ఆ ముందే ఆయన గురించి చెప్పుకుంది. అందుకనే ప్రతి ఒక్క గోడ మీద, రాయి మీద, అన్ని చోట్ల పుస్తకాల మీద పెట్టుకున్నారు. కానీ ప్రజల గుండెల్లో మాత్రం లేరు. పనిచేసే వాళ్ళకి ప్రజలు సమర్థిస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా సంబంధించిన విషయాల్లో విద్యాశాఖ వాళ్ళ తరఫున, అదేవిధంగా వైద్య ఆరోగ్య విషయంలో డెంగ్యూ అటువంటి అంటువ్యాధులు, మనకి సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి వాటి ఉన్నాయి. వాటన్ని కూడా నివారణ చేయాల్సిన అవసరం ఉంది. తాగునీటి విషయంలో పశ్చిమ ప్రాంతంలోనూ మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడైతే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉందో అన్ని ప్రాంతాలకి కూడా తాగునీటిని సరఫరా చేయాలని చెప్పేసి తాగునీటి శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశం జరిగింది. దాంతోపాటు బోగస్ బిల్లులు చేసుకున్నటువంటి సమగ్ర విచారణ చేసి వాటి అన్నింటినీ కూడా రికవరీ చేయాలని కూడా మేము సమావేశంలో ఆదేశించడం జరిగింది. ఇదే విధంగా మనకి సిపిడబ్ల్యూ జల్ జీవన్ మిషన్లో కూడా కొన్ని పొరపాట్లు జరిగినట్టుగా మేము అధికారుల దృష్టికి తీసుకొచ్చాం. వాటి మీద కూడా విచారణ జరిపి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మనం మా శాఖకు సంబంధించిన కూడా సమగ్ర సమీక్షతో పాటు మిగిలిన శాఖలు కూడా త్వరలో తీసుకు.
విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ హోం మినిస్టర్ వంగలపూడి అనిత ఆదేశాల అనుసారం Visakha city police commissioner Ravishankar Ayyanna పర్యవేక్షణలో 100 రోజుల్లో డ్రగ్స్ నిర్మూలన దిశగా పోలీస్ శాఖ అడుగులు వేయనుంది. ఈ క్రమంలో డీసీపీ జోన్ 2 మేకా సత్యబాబు ఆధ్వర్యంలో గాజువాక టీఎస్ఆర్టీపీకే కళాశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డ్రగ్స్ నిర్మూలనపై తెలుగుదేశం పార్టీ ముక్త కంఠంతో పోరాడుతుందని, దీనికి పోలీస్ శాఖ కాకుండా ప్రథమ పౌరులుగా ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఆయన పేర్కొన్నారు.
Palla Srinivasarao sir గారు. So please, I cordially invite you to come on to the dais. And I request our Gajuwaka VI sir Srinivasarao గారు. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు ఎప్పుడో చెప్పారు. దేశం అంటే మనుషులు, మనుషులంటే మనుషులంతా ఆరోగ్యంగా. సత్యబాబు గారు, మా ఏసీపీ గారు ఆధ్వర్యంలో మేమంతా ఎవ్రీడే డ్రగ్స్ విషయంలో ఖచ్చితంగా యువతని, డ్రగ్స్ స్టూడెంట్ కానీ యువత కానీ దాని బారిన పడకూడదనే ఉద్దేశంతో మాకు, మా పోలీస్ సిబ్బందికి, మిగతా వాళ్ళందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగాను మా
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక డీసీపీ గారు సత్యబాబు గారి ఆధ్వర్యంలో అలాగే పోలీస్ ఆఫీసర్ అందరు కలిపి అవేర్నెస్ ఆన్ డ్రగ్ అబ్యూస్ అనే కార్యక్రమం పెట్టారండి. పిల్లలకి ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కోసం, అలాగే సమాజంలో ఎక్కడ ఏ విధంగా వీటిలో బారిన పడుతున్నారనే విషయాలపైన అవగాహన కల్పించడానికి ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మరి ఈ వేదిక ఇచ్చినందుకు మాకు టీఎస్ఆర్ టీపీకే చైర్మన్ గారు అటువంటి బాలకృష్ణ గారికి మేము బలరామకృష్ణ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరెన్నో కార్యక్రమాలు నాడు చేస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే హోంమంత్రిగా మా శ్రీమతి అనిత గారు అయిన తర్వాత 100 రోజుల్లోనే ఈ డ్రగ్స్ అరికట్టాలని, వాటిని పిల్లల్ని కాపాడాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఖచ్చితంగా ఎవరైనా డ్రగ్స్ వాడినా, వినియోగించినా, ఎవరైనా దాన్ని సప్లై చేసినా వారిపైన మాత్రం ఉక్కుపాదంతో అణిచివేస్తాం, వాళ్ళకి జైలు పాలు చేపిస్తామని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు ఒక పోలీస్ ఆఫీసర్కే బాధ్యత కాదు, ఇటు నాయకులకి, సమాజం, పౌర సమాజానికి అందరిపైన బాధ్యత ఉంది. ఎవరైనా ఎక్కడైనా డ్రగ్స్ వాడినా, వాటిని అలవాటు చేయడానికి ప్రయత్నాలు చేసినా వాళ్ళు వెంటనే పోలీస్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ జారీ చేసింది. నేటి నుంచి 4 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు. ప్రస్తుతం నైరుతి రుతుపవనాలు రాష్ట్రం అంతటా విస్తరించి ఉన్నాయని, వాటికి తోడు ద్రోణి ప్రభావం కూడా ఉండడంతో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. వర్షాలతో పాటు భారీగా ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంగా భారీ ఈదురుగాలులు వీస్తాయన్నారు. ఉరుములు మెరుపులకు తోడు పిడుగులు పడే ఛాన్స్ ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. నేడు ప్రధానంగా దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాలైన ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లో ఉదయం వాతావరణం పొడిగా ఉన్న సాయంత్రానికి వర్షం కురవచ్చునని చెప్పారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.